Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
ప్రస్తుతం వర్షాకాలం సీజన్ మొదలవటంతో వే సీజనల్ వ్యాధులు ఒక్కసారిగా విజృంభిస్తున్నాయి. ముఖ్యంగా సీజనల్ వ్యాధుల్లో ఏవైతే డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా విపరీతంగా దాడి చేస్తుంది. ఈ కేసెస్ పెరగడానికి గల కారణాలు ఏంటి అండ్ వీటి పట్ల ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి, దీని గురించి మనతో మాట్లాడడానికి Apollo hospital general physician Venkat Nani గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్ చూసినా కూడా ఓపీ అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. డెంగ్యూ కేసులు పెరగడానికి గల కారణాలు ఏంటి?
మేజర్‌గా డెంగ్యూ కేసెస్ పెరగడానికి గల కారణాలు వర్షాలమ్మా.
హ్మ్.
ఈ వర్షాల వల్ల ఎక్కడ పడితే అక్కడ దోమలు ఉండడం, ఆ దోమలు కరవడం వల్ల ఈ డెంగ్యూ, చికెన్‌గున్యా కేసులు బాగా పెరుగుతున్నాయి.
హ్మ్.
ఎస్పెషల్లీ ఏందంటే వాటర్ నిలవకుండా చూసుకోవాలి. ఇంకా గ్రీనరీ అవన్నీ కూడా ఎక్కువ ఉన్న దగ్గర దోమలు తప్ తప్పకుండా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, అటువంటి ప్లేస్‌లలో కొంచెం దోమలు ఆహ్, ఉండకుండా ఆహ్, ఉండడం బెటరు.
హ్మ్.
ఈ చికెన్‌గున్యా కేసులు కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి.
హ్మ్.
సిమిలర్‌గా equal to dengue cases they are so bad these days.
హ్మ్.
So, పరి పరిశుభ్రత, నీట్‌నెస్, క్లెన్లీనెస్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అండ్ చిన్నపిల్లలకు కూడా ఈ క్రీములు పెట్టడము, ఓడోమాస్‌లు అట్లాంటివి ఈ దోమల నుంచి త తమకు తాము రక్షించడం మంచిది.
హ్మ్. హ్మ్. ఎక్కువగా ఏ ఏజ్ వారు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు ఈ చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ అట్లా?
అది ఏజ్ గ్రూప్ ఏం లేదమ్మా.
హ్మ్.
దోమలు I mean చిన్న పిల్లల నుంచి ఆహ్, సంవత్సరం, రెండు సంవత్సరాల పిల్లల నుంచి ఎనభై, తొంభై ఏళ్ళ ముసలోళ్ళ దాకా అందరూ they are exposed and దోమకాటుకి గురయ్యి తప్పకుండా ఈ ప్రాబ్లమ్స్‌లోకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే సిమ్టమ్స్ ఏ విధంగా ఉన్నాయి, మనం ముందుగా గుర్తించడానికి ఏమైనా ఉందా?
చికెన్‌గున్యాకి, డెంగ్యూ ఫీవర్‌కి మేజర్‌గా రెండు సిమ్టమ్స్ డిఫరెన్స్ ఉంటదమ్మా.
హ్మ్.
డెంగ్యూ ఫీవర్‌లో రెట్రో ఆర్బిటల్ పెయిన్ అంటారు.
హ్మ్.
టిపికల్‌గా హెడేక్ కళ్ళ చుట్టూ ఉండడము.
హ్మ్.
And this is the main symptom of dengue fever.
హ్మ్.
దాంతోపాటు హై గ్రేడ్ ఫీవర్ రావడము, ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్ కాకుండా ఒళ్ళు నొప్పులు అంటే కండరాల నొప్పులు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది డెంగ్యూ గల మెయిన్ సిమ్టమ్.
హ్మ్.
వేరాస్ మీకు చికెన్‌గున్యా ఫీవర్కి వెళ్తే జాయింట్ పెయిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
Joint pains are very predominant with headache.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒళ్ళు నొప్పులు తక్కువ ఉంటే ప్రతి కీళ్ళలో, జాయింట్స్‌లో స్వెల్లింగ్ రావడము, పెయిన్ రావడము, సివియర్ పెయిన్ రావడము, ఫీవర్ స్టార్ట్ అవ్వడము టిపికల్‌గా చికెన్‌గున్యా ఫీవర్ సిమ్టమ్స్ అవి.
హ్మ్. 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 చాలా వరకు ఇప్పుడు ఫీవర్స్ వస్తే చాలామంది లైట్‌గా తీసుకొని ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చా? ఖచ్చితంగా డాక్టర్ డాక్టర్ని వచ్చి సంప్రదించాలా?
ఇంట్లో తీసుకో ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకోవడంలో తప్పులేదమ్మా.
హ్మ్.
డెఫినెట్‌లీ ఫీవర్ కంట్రోల్ చేస్తానికి టాబ్లెట్స్ వేసుకొని, యాంటీబయాటిక్స్ అట్లాంటివి వాడకుండా పారాసెటమాల్ అవన్నీ వేసుకొని ఇంట్లో ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే ప్రాబ్లమ్ ఎక్కడొస్తుందంటే డెంగ్యూ ఫీవర్‌లో ప్లేట్లెట్స్ పడిపోవడం.
హ్మ్.
ప్లేట్లెట్స్ పడిపోవడం, మళ్ళీ సివియర్ డెంగ్యూ ఫీవర్‌లో కొంచెం ఆయాసం రావడం, ఈ లంగ్స్‌లో నీళ్ళు చేరడం అట్లాంటివి కూడా అవుతున్నాయి.
హ్మ్.
సో, అటువంటి ఆయాసం రావడం అట్లాంటివి ఉంటే తప్పకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
అండ్ ఫీవర్ వచ్చినప్పుడు చెక్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్లేట్లెట్స్ అవి తగ్గి మళ్ళీ ఇబ్బంది అయ్యే కన్నా ముందే వెళ్ళి చెక్ చేయించుకొని ఫీవర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూస్తే ప్లేట్లెట్స్ అవన్నీ మానిటర్ చేయడం బెటర్.
హ్మ్. హ్మ్. కానీ నిన్న మొన్న కూడా ఒకటి కే విన్నాం వార్త ఏంటంటే చ ఒకరు చనిపోయినట్టు డెంగ్యూ వల్ల కూడా. అంటే సివియర్ కూడా ఉంటుంది, ఇంత సివియర్‌గా.
యా, డెంగ్యూ ఫీవర్లో డెత్స్ కూడా ఉంటాయమ్మా.
హ్మ్.
సివియర్ డెంగీని డెంగీ షాక్ సిండ్రోమ్ అంటాం.
హ్మ్.
దాంట్లో ఏంటంటే మీకు లంగ్స్లో నీళ్ళు చేరడము, అంటే ఊపిరితిత్తులో నీళ్ళు చేరడము, కడుపులో నీళ్ళు చేరడము, బీపీ పడిపోవడము, వాళ్ళకి బీపీ సపోర్ట్స్ అవన్నీ అవసరం పడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి కేసులో సివియర్ కేసెస్లో డెంగ్యూ షాక్ సిండ్రోమ్లో we see deaths.
హ్మ్.
But ఇప్పుడు ఈ ఇయర్ ఇంకా చూడలేదు, బట్ తక్కువనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు సీజన్ స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఎన్ని రోజుల వరకు ఇదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది?
యూజువల్లీ వర్షాలు తగ్గిన తర్వాత అక్టోబర్ నవంబర్ దాకా ఈ డెంగ్యూ చికెన్ గున్యాస్ ఈ ఫీవర్స్ చూస్తూనే ఉంటామమ్మా.
హ్మ్. హ్మ్.
సో తప్పకుండా నవంబర్ వరకు జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అంటే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎక్కువ పెరిగింది అనిపిస్తుందా మీకు? అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
గత సంవత్సరంతో పోలిస్తే తప్పకుండా పెరిగిందమ్మా.
హ్మ్.
లాస్ట్ ఇయర్ మేము జూలైలో ఇన్ని కేసులు చూడలేదు, బట్ ఈసారి అయితే జూన్ నుంచే కేసెస్ చాలా పెరిగినాయి.
హ్మ్.
చికెన్ గున్యా కేసులు కానివ్వండి, డెంగ్యూ కేసులు కానివ్వండి.
హ్మ్.
అండ్ స్పెషల్గా లాస్ట్ ఇయర్లో ఇన్ని చికెన్ గున్యా కేసులు లేవు.
హ్మ్.
ఈసారి డెంగ్యూ చికెన్ గున్యా చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
జూన్ నుంచే మేము చూడడం మొదలైంది.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఎక్కువ మాకు చికెన్ గున్యా కనిపిస్తున్నాయి డెంగ్యూ కన్నా.
హ్మ్.
రెండు దోమకాటుకే.
హ్మ్.
సో జాగ్రత్తగా ఉండడం చాలా important till October November.
హ్మ్. Okay. అంటే డెంగ్యూకి చికెన్ గున్యాకి ఏం డిఫరెన్స్ లైక్?
అదే మధ్య డెంగ్యూలో ఏంటంటే మీకు స్పెసిఫిక్గా హెడేక్ అంటారు, రెట్రోఆర్బిటల్ పెయిన్.
హ్మ్.
ఆ డెంగీ టిపికల్ సిమ్టమ్ అది.
హ్మ్.
కళ్ళ చుట్టూ హెడేక్ ఉండడం, ఇది డెంగీ ఫీవర్ది.
హ్మ్.
అండ్ మజిల్ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, జాయింట్ పెయిన్స్ ప్రిడామినెంట్గా ఉండవు, మజిల్ పెయిన్స్ ఉంటాయి with high grade fever.
హ్మ్. హ్మ్. హ్మ్.
Whereas మీకు చికెన్ గున్యాకి వస్తే హెడేక్ కళ్ళ చుట్టూ ఏమి కాన్సన్ట్రేట్ కాదు, బట్ హెడేక్ ఉంటుంది, joint pains with swellings and high grade fevers.
హ్మ్. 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 హ్మ్.
ఇది మీకు చికెన్ గున్యాలో వచ్చే స్పెసిఫిక్ సిమ్టమ్.
హ్మ్. అంటే ఇప్పుడు ఎక్కువగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ప్రజలకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
బేసిక్గా అమ్మ ఇప్పుడు ఈ వర్షాకాలంలో దోమల నుంచి జాగ్రత్త పడాలమ్మా.
హ్మ్.
ఇంట్లో దోమతెరలు పెట్టడము, పిల్లలు స్పెషల్లీ, ఎందుకంటే చాలామంది పిల్లల్లో కూడా చూస్తున్నాము, చిన్నపిల్లలు రెండు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలు కూడా హాస్పిటల్ రావడం, అడ్మిట్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంపార్టెంట్గా ఏంటంటే చిన్నపిల్లల్ని దోమల నుంచి కాపాడుకోవడం, వాళ్ళు స్కూల్లోకి పంపించినా ఏది పంపించినా క్రీములు పెట్టి ఫుల్ డ్రెస్లు వేయడము అవన్నీ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పారిశుద్ధ్యత, ఎందుకంటే ఎక్కడ చెత్త ఉంటుందో అక్కడ దోమలు చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అండ్ గ్రీనరీ ఉన్న దగ్గర కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
యా,
అంటే సీజనల్ వ్యాధులు ఈ రెండు వీటికే ఎక్కువ ప్రభా ప్రభావం ఉంటాయా?
ఇప్పుడు ఈ స్పెసిఫిక్గా వర్షాకాలంలో ఈ ఈ రెండు సీజన్ ఈ ఫీవర్స్కే ప్రాబ్లం ఎక్కువ ఉందమ్మా, డెంగ్యూ అండ్ చికెన్ గున్యాకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వర్షాకాలం తర్వాత మళ్ళీ తగ్గుతాయి, ఎందుకంటే దోమలు తగ్గుతాయి, న్యాచురల్లీ ఫీవర్ కూడా తగ్గిపోతుంది.
సో హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ఛాన్స్ అడ్మిట్ అవుతున్నారు ఇప్పుడు ఎవరైనా?
ఉంటున్నారమ్మా, చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ప్లేట్లెట్స్ పడిపోవడం చాలామందిలో చూస్తున్నాం.
హ్మ్.
హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి ప్లేట్లెట్స్ ఇవ్వడము, ఈవెన్ ఐసీయూ అడ్మిషన్స్ కూడా అవసరం పడుతున్నాయి చికెన్ గున్యాలో, డెంగ్యూ ఫీవర్లో.
హ్మ్. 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 ఓకే.
చికెన్ గున్యాలో ఏంటంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరికైతే ఆల్రెడీ ఆర్థరైటిస్ ఉంది, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా సివియర్గా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దగ్గర దగ్గర ఆరు వారాలు రెండు నెలలు అయినా కూడా నడవలేకపోతున్నారు, అటువంటి పరిస్థితి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
సో మొత్తం మీద ఇది పరిస్థితి. ఏదైతే వర్షాకాలం మొదలవటంతో దోమల బెడద అనేది విపరీతంగా పెరిగింది. దీని ప్రభావంతో దోమకాటు వల్ల చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ కేసెస్ అన్ని ఎక్కువగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా మన చుట్టూన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే వీటి నుంచి మనం తప్పించుకోవడానికి వీలుంటుందని ఒకవైపు డాక్టర్స్ మనతో చెప్తున్నారు. కెమెరా పర్సన్ జాఫర్తో కలిసి శిల్ప, ఆర్టీవీ హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.